నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 24వ భాగం. సన్నని ఈల వంటి శబ్దం అదే పనిగా వినిపించేసరికి మెలకువ వచ్చింది కిరీటికి. మెల్లగా కళ్ళు విప్పి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుందామని ట్రై చేశాడు. కానీ అతని చేతులని ఎవరో బంధించినట్టుగా అనిపించి చటుక్కున లేవబోయాడు. అది కూడా సాధ్యం కాలేదు. మెల్లగా తల పక్కకి తిప్పి చూశాడు. తన గుండెల్లో గువ్వలా ఒదిగిపోయి నిద్రపోతోంది నర్మద. చెంపకి చెయ్యి ఆనించి మరొక చేతిని తన నడుము చుట్టూ చుట్టింది. ఆమె జుట్టు రాత్రి నిద్రలో విడిపోయినట్టుంది. ఆమె మొహాన్ని సగం కవర్ చేసింది. ఇద్దరి కాళ్ళు పెనవేసుకుపోయి ఉన్నాయి. కొన్ని నిమిషాలు అలా ఆ పొజిషన్లోనే ఉండిపోయాడు అతను కదలకుండా. అతనికి నర్మద అంత క్లోజ్గా ఇంటిమేట్గా ఉండడం కొత్తగా ఉంది. రోజు అలానే ఉండాలన్న కోరిక బలంగా నాటుకుపోయింది అతని మనసులో. తన ఎడమ చెయ్యి ఆమె నడుమును చుట్టుకుని మరింత దగ్గరికి లాక్కోవడంతో తనకి కదలడానికి వీలవ్వలేదని అర్థమైంది అతనికి. మూవీ టైటిల్స్ పడడం తెలుసు. ఇద్దరిలో టీవీ ఎప్పుడు ఎవరు ఆపారో గుర్తులేదు అతనికి. వాల్ క్లాక్ చూశాడు. ఉదయం 7 గంటలైంది. సీలింగ్ వైపు చూసి తిరిగి కళ్ళు మూసుకున్నాడు. బయట అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడప్పుడు దూరం నుంచి వినిపించే బైక్ హార్న్స్ తప్ప వేరే ఎలాంటి శబ్దమూ లేదు. ఇంతకు ముందు వినిపించిన ఈల శబ్దం మళ్లీ వినిపించింది. అప్పుడు అర్థమైంది అతనికి, అది ఈల కాదు, ఏదో పక్షి కూత అని. అతని మనసంతా ఎంతో ప్రశాంతంగా మారిపోయింది. చిన్నగా నవ్వుకుంటూ తల పక్కకి తిప్పి నర్మద నుదుటి మీద ముద్దు పెట్టాడు. నిద్రలోనే చిన్నగా శబ్దం చేస్తూ మరింత దగ్గరగా జరిగింది అతనికి. ఇంతలో కిచెన్లో చిన్నగా గిన్నెల శబ్దం కావడంతో కావేరి లేచి ఉంటుందని అర్థమైంది అతనికి. అయినా అతను పెద్దగా పట్టించుకోలేదు. చూసేదేమైనా ఉంటే ఆమె అంతకు ముందే చూసుంటుంది. ఇప్పుడు తను ఇబ్బందిగా ఫీల్ అయ్యి నర్మద నిద్రని డిస్టర్బ్ చేయలేడు మనసులోనే అనుకున్నాడు కిరీటి. 5 నిమిషాల తర్వాత ట్రేలో కాఫీ మగ్లతో కావేరి అక్కడికొచ్చింది. ఇక లేవక తప్పలేదు అతనికి. తనకేమీ ప్రాబ్లం లేదు, కానీ నర్మదకి అలా చెల్లెల ముందు ఓపెన్ డిస్ప్లే నచ్చదని తెలుసు. అందుకే మెల్లగా నర్మద నుంచి దూరం జరగడానికి ట్రై చేశాడు. అతను దూరం జరిగే కొద్దీ అతని నడుము చుట్టూ ఆమె చెయ్యి మరింత బిగుసుకుంది. ఇక లాభం లేదనుకున్న కావేరి కిరీటి ఇబ్బందిని తప్పించాలని డిసైడ్ చేసుకుంది. అక్కా! నర్మద చెవిలో గట్టిగా అరిచి దూరం పరిగెత్తింది. హా అంటూ ఉలిక్కిపడి లేచిన నర్మద తన పక్కన సగం లేచి సగం పడుకున్న భంగిమలో ఉండిపోయిన కిరీటిని చూడలేదు. విసురుగా లేవడానికి ప్రయత్నించడంతో ఆమె తల బలంగా అతని భుజానికి కొట్టుకుంది. ప్రాణం జిల్లార్చుకుపోయింది అతనికి. ఆచ్! అప్రయత్నంగానే అతని నోట్లో నుంచి బాధగా వచ్చింది ఆ శబ్దం. ఏమైంది? అప్పుడే కిరీటి ప్రెజెన్స్ని గుర్తించిన నర్మద తల మీద రాసుకుంటూ అడిగింది. మార్నింగ్ కిస్ బాగుంది అన్నాడు భుజం మీద తన అరచేత్తో రుద్దుకుంటూ కిరీటి. అప్పుడు అర్థమైంది కిరీటికి కావేరి నర్మదకి అంత దూరం ఎందుకు పరుగు పెట్టిందో. స్మార్ట్ గర్ల్. ఇంకా భుజం రుద్దుకుంటూనే లేచి నిలబడి కావేరిని చూసి మెచ్చుకున్నాడు. చిన్నగా నవ్వుతూ శాల్యూట్ చేసింది కావేరి అతనికి. కళ్ళతోనే కాఫీ తీసుకోమని సైగ చేసింది అతనికి. 2 minutes అని గెస్ట్ రూమ్లోకి నడిచాడు అతను. సరిగ్గా 2 నిమిషాల్లో బ్రష్ చేసుకుని బయటకు వచ్చిన కిరీటి కాఫీ మగ్ని అందుకుని అలా నిలబడే సిప్ చేశాడు. Not bad. కానీ నా అసిస్టెంట్ కలిపినట్టుగా ఎవ్వరూ కలపలేరు కాఫీ. Perfect blending. సోఫాలో తల చేతుల్లో పట్టుకుని కూర్చున్న నర్మద వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని చూస్తూ కామెంట్ చేశాడు. అదంతే, మార్నింగ్ 4కి లేవాలి అలవాటు ప్రకారం, యోగా చేయాలి. అది స్కిప్ అయిందిగా, అందుకే సంతాపదినం ఇవాళ కిరీటి వైపు జాలిగా చూస్తూ చెప్పింది కావేరి. సంతాపదినమా? ఆశ్చర్యపోతూ అడిగాడు అతను. హా, ఏదో పోగొట్టుకున్నట్టు మూడీగా ఉంటుంది అక్క. ఏమీ మాట్లాడదు, ఏమీ తినదు. మనకి వెనకాల సరోద్వాయిద్యం వినిపిస్తూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. కిరీటికి తమ ఇంట్లో సంతాపదినం డెఫినిషన్ని క్లియర్గా వివరించింది కావేరి. ఎవరైనా పొలిటికల్ లీడర్ పోయినప్పుడు దూరదర్శన్లో ప్రకటించే సంతాప దినాల గురించి తన తండ్రి చెప్పడం గుర్తొచ్చింది కిరీటికి. ఒకసారి తను పట్టుపట్టి చూపించమని అడిగితే సోషల్ మీడియాలో ఉన్న రికార్డింగ్ ఒకటి చూపించాడు అతని తండ్రి. అంతే, మళ్ళీ ఇంతవరకు అటువంటి సాహసం చేయలేదు అతను. నర్మదతో తను గడిపిన మొదటి రాత్రిని 3 రాత్రులు చేయాలనే ప్లాన్లో ఉన్నాడు అతను. అతని ఆలోచనలో డబుల్ మీనింగ్ ఏమీ లేదు, సింగిల్ మీనింగే. ఆమెని ఒప్పించి ఇలా ఫ్రెండ్లీగా ఉంటూ ఆమెకి దగ్గరవ్వాలన్నదే అతని ఆలోచన. కానీ ఇలా సంతాపదినం మూలంగా అడ్డొస్తుందని అనుకోలేదు అతను. ఫాస్ట్గా ఆలోచించాడు. నర్మదకి ఆలోచించుకునే టైం ఇవ్వకూడదని అర్థమైంది కిరీటికి. ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి? హుషారుగా అడిగాడు. చెప్పానా ఇప్పుడే, ఇదే ప్రోగ్రాం. మొహం అదోలా పెట్టుకుని లోపలికి వెళ్తున్న నర్మదని చూపిస్తూ చెప్పింది కావేరి. పాడేరు చూసారా ఎప్పుడైనా? కావేరి మాటలు పట్టించుకోకుండా అడిగాడు కిరీటి. అతని బుర్రలో అప్పటికే ఒక ప్లాన్ ఫామ్ అయిపోయింది. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది కావేరి. కిరీటి ఉత్సాహంగా, ఆమె వైపు చూశాడు. ఆ ఉత్సాహం కావేరికి కూడా పాకిపోయింది. హుషారుగా లేచి నిలబడింది. నర్మద చేత కాఫీ కల్పించగలిగితే నీకు ప్లాన్ చెప్తా అన్నాడు కిరీటి ఆమెని ఊరిస్తూ. అన్యాయం ఏడుపు మొహం పెట్టి అంది కావేరి. ఏదైనా కావాలంటే కష్టపడాలి, దాని రిజల్ట్ కూడా అలానే స్వీట్గా ఉంటుంది మరింత ఊరిస్తూ అన్నాడు కిరీటి. పద్మవ్యూహంలోకి అడుగు పెట్టబోయే వీరాభిమన్యుడిలా అతని వైపు తిరిగి డ్రమటిక్గా కాళ్ళకి నమస్కారం చేసి నిలబడింది కావేరి. కృష్ణుడి లెవెల్లో కిరీటి ఆమెకి అభయహస్తం చూపించి కార్యం సాధించుకురా బిడ్డా అన్నాడు. ఆర్మీలో సైనికుడిలా మార్చింగ్ చేసుకుంటూ బెడ్రూంలోకి దూరింది కావేరి. డ్రామా క్వీన్ ఆమె వెళ్ళిన వైపు ప్రేమగా చూస్తూ అనుకున్నాడు నవ్వుకుంటూ కిరీటి. అసలు ఈ మగవాళ్ళకి బుద్ధి లేదు విసురుగా వచ్చి బెడ్ మీద కూర్చుంటూ తన నాటకం ప్రారంభించింది కావేరి. అప్పుడే టవల్తో మొహం తుడుచుకుంటున్న నర్మద ఒకసారి ఆమె వైపు భావరహితంగా చూసి తిరిగి తన పనిలో మునిగిపోయింది. ఈ కిరీటున్నాడే అస్సలు బుద్ధి లేదు అతనికి. కాఫీ మీద కాఫీ ఎన్ని కప్పులు తాగుతాడు మరింత కోపంగా అంటూ లేచి అటూ ఇటూ తిరగడం మొదలుపెట్టింది కావేరి. నర్మద చేస్తున్న పని ఆపి చెల్లెల వైపు చూసింది. ఆమె కళ్ళలో ఒకంత ఆసక్తి తొంగి చూసి మాయమవ్వడం ఇట్టే కనిపెట్టేసింది కావేరి. ఇక విజృంభించింది. నువ్వు తప్ప ప్రపంచంలో కాఫీ ఎవ్వరూ పెట్టలేరటమ్మా. మరిప్పుడు తాగిందేంటట? మట్టి నీళ్ళ? సర్లే పాపం, రాత్రి నిన్ను రిలాక్స్ అయ్యేలా చేసి మంచిగా నిద్రపోయేలా చేశాడు కదా, ఒక కప్పు కాఫీ ఇద్దామనుకుంటే మేమెక్కడ అంటాం ఆయన గారికి? నర్మద కాఫీనే కాఫీ అట, లేకపోతే రోజంతా సంతాపదినమట. ఓరగా అక్కవైపు చూస్తూ తన స్పీడ్ పెంచింది కావేరి. ఆ బాణం ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది నర్మదకి. కిరీటికి కాఫీ కలపాలి అంతేగా, నేను కలుపుతాలే చిన్నగా నవ్వుతూ అని బయటికి నడిచింది నర్మద. ఇదెక్కడెనిమిదో వింత మనసులో మాట బయటికి అంటూ నర్మద వెనుక పరిగెత్తింది కావేరి. అంతేకాదు, తనకి మూడ్ బాగాలేదట, ఎటైనా వెళ్తే రిలాక్స్డ్గా ఉంటుందట, చాలా టెన్షన్గా ఉందట కోపం నటిస్తూ రంగం సిద్ధం చేసింది కావేరి. ఫ్రెష్గా డికాషన్ తీస్తూ చెల్లెలి వైపు చూసింది అనుమానంగా నర్మద. అదే చెప్పాను నేను కూడా, రాత్రంతా నీ టైం వేస్ట్ చేసుకుని ఇక్కడ ఉండి మా అక్కకి నువ్వు చేసిన హెల్ప్ ఏముందట? ఏసీ కానీ బెడ్ కానీ కనీసం బొజ్జ నిండా తినడానికి పిజ్జా కానీ లేకుండా అలా నేల మీద పడుకోవడమేనా? అదేమన్నా పెద్ద గొప్ప విషయమా అని అడిగేశా. చేతులు రెండు దులుపుకుంటూ స్టవ్ గట్టుకు ఒక చివరన కూర్చుంటూ చెప్పేసింది కావేరి. కావేరి కళ్ళు పెద్దవి చేసి చెల్లెలి వైపు భయంగా చూస్తూ అడిగింది. నిజంగానే అలా అన్నావా? ఆ, లేకపోతే దబాయింపుగా అంది కావేరి. చిన్నగా తల అడ్డంగా ఊపింది నర్మద. నీకసలు బుద్ధి లేదు అంటూ వేడివేడి కాఫీ మగ్లో పోసి హాల్లోకి తీసుకెళ్ళింది నర్మద. హే క్లీన్ బౌల్డ్ అక్క, క్లీన్ బౌల్డ్ స్టవ్ గట్టు మీద నుంచి దూకి విక్టరీ డాన్స్ చేస్తూ మనసులో అనుకుంది కావేరి.
తర్వాత తన అక్కతోనూ కిరీటితోనూ మాట్లాడవలసిన విషయాన్ని గురించి ఆలోచించుకుంది సీరియస్గా. వారితో ఎలా చెప్పాలో రిహార్సల్స్ వేసుకుంది మనసులో. ఆమె ఏ విషయం గురించి చెప్పబోతోందో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్స్ వినవలసిందే. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి.